ఘనంగా ఫిలాంత్రోఫిక్ సొసైటీ వారు తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా జాతీయ పురస్కారాలు. కాకినాడ జిల్లా కాకినాడ స్థానిక రోటరీ క్లబ్ నందు ఫిలాంత్రోఫిక్ సొసైటీ ఫౌండర్ డాక్టర్ అద్దంకి రాజా ఆధ్వర్యంలో ఘనంగా తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని, తెలుగు తేజం మరియు ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని మెమెంటోస్ టీచర్ జాతీయ పురస్కారం 2024 ముఖ్య అతిథిగా వనమాడి వెంకటేశ్వరరావు, కాకినాడ అర్బన్ శాసనసభ్యులు జాతీయ పురస్కారం 2024 విశిష్ట అతిథిగా చిక్కాల రామచంద్రరావు, మాజీ మంత్రివర్యులు సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం ఉదయం 11 గంటలకు rotary club Kalpana centre Kakinada doctor Addanki Raja founder philanthropic society ఆధ్వర్యంలో సభాధ్యక్షులు తోటకూర సాయిరామకృష్ణ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అందుకున్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన professor K VSG Muralikrishna, vice chancellor incharge JNTUK వారు ప్రారంభించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా lion doctor Bade Govindarao, chairman Bade Vasu charitable trust doctor Rayavarapu Satyabhama, founder Rayavarapu Satyabhama charitable trust doctor Manikireddy Satyanarayana, chairman Manikireddy health care foundation doctor Nandika Mahalakshmi Kumar, psychologist founder Varnadhara health organisation తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అవార్డు పొందిన వారు డాక్టర్ రాయవరపు సత్యభామ, సత్కళావాహిని సంగీత సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ ఈవి కృష్ణమాచార్యులు, తూరగా సూర్యారావు పలువురిని సత్కరించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులకు, విశిష్ట అతిథులకు, సభాధ్యక్షులకు మరియు ప్రత్యేక ఆహ్వానితులను ఘనంగా సన్మానించారు.
కూడా దాదాపు 40 వాయిద్యాలు శిష్యులుగా కూడా మరి వీరి యొక్క కుమారులు సంగీతాన్ని వీణ, ఫ్లూటు, తబలా వాయిద్యాలు ఎన్నో నేర్పించి మన కాకినాడ పట్టణంలో అనేక మందిని ఆ సంగీతం వైపు నడిపిస్తున్నటువంటి కృష్ణమాచార్యులకు ప్రత్యేకమైన నమస్సులు. మెటోరియస్ టీచర్స్ యూత్ ఏంటంటే ఎలా ఉన్నారు?
మేడం గారు, మేడం గారు, సార్ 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 ఎలా చూడండి సార్, ఎలా చూడండి మేడం, మీరు వెళ్ళిపోండి, పైకి వెళ్ళిపోండి మీరు.
కొద్ది వాటర్ తాగండి. కొద్దిగా చాలా సంతోషం సంతోషం. సరస్వతి పుత్రుడు మన కృష్ణమాచార్యులు గారు మన మధ్య ఉంటే సంతోషం.
Madam
అనేకులకు
madam madam
వీరి యొద్ద సంగీతం నేర్చుకున్న స్టూడెంట్స్ అనేక సినిమా పాటలతో అనేక సినిమాల్లో పాడడం జరిగింది.
madam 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 ఎలా
డాక్టర్ మాణికరెడ్డి సత్యనారాయణ గారు వారి అందరూ విద్యార్థిని విద్యార్థుల
సార్ ప్లీజ్ సార్.
మొదటి అవార్డు ఈయన దగ్గరే తీసుకున్నాం సార్. అలాగే డాక్టరేట్ కూడా మేము మలేషియాలో తీసుకున్నాం సార్.
Sir please, sir please.
ఎందుకంటే ఇంకా ఈ రాష్ట్రం ఇంకా మంచి ముందు ముందు పోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వం బాగుంటే మనందరం బాగుంటాం, ప్రభుత్వం బాగుపోతే మనందరం బాగోం. ప్రభుత్వం ఎంత ఎన్ని రకాల కార్యక్రమాలు పెట్టినప్పటికీ గారు నాకు ఎన్టీ రామారావు గారిని కూడా తెలుసు, నాకు ఎన్టీ రామారావు అంటే అందరూ ముఖ్యమంత్రులు తెలుసు నాకు, చాలా మంది పార్టీ ఏ పార్టీ అనేది అనవసరం. మాకు ఎన్టీ రామారావు గారు నాకు అన్ని కూడా స్ఫూర్తి ఆయనే. దాని ఇంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మంచి విధానంతో అన్ని రాష్ట్రాన్ని బాగు చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఇవాళ 30 సంవత్సరంలో అడుగుతున్నాడు కాబట్టి ఆయన పరిపాలన ఇంకా మరింత ప్రధానికానికి మరింత సేవలు చేసి మనమంతా ముందుకు పోవాలి. ఉపాధ్యాయులు కాదు, విద్యార్థులే కాదు, అన్ని రకాల సామాజిక న్యాయం ఉన్న ఉండి అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి ముందు సెలవు. Thank you very much.
మరొకసారి ధన్యవాదాలు సార్. రామచంద్రరావు గారి యొక్క పేరులోనే గొప్పతనం ఉంది. రామచంద్రరావు గారి పేరులో 6 అక్షరాలు ఉన్నాయి. చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు. గణితంలో 6కు ప్రత్యేకత ఉంది. పెర్ఫెక్ట్ నెంబర్ అంటాం వస్తుంది. అలా వచ్చే సంఖ్యలో మొట్టమొదటిది 6, దాన్ని పెర్ఫెక్ట్ నెంబర్ అంటాం, పరిపూర్ణ సంఖ్య అంటాం. అట్లాంటి నెంబర్స్లో పెర్ఫెక్ట్ నెంబర్ ఎట్లాగో రాజకీయ నాయకులు పెర్ఫెక్ట్ నాయకులు కూడా రామచంద్రరావు గారు. అయినప్పటికీ కూడా వారు ఇప్పటికి 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మినిస్టర్గా, ఒకసారి ఎమ్మెల్సీగా చేశారంటే 5 2 1 8. 2024లో ఈ సమావేశం జరుగుతుంది. 2 + 0 + 2 + 4 8. ఈ సంవత్సరానికి వారు జరుగుతున్న కార్యక్రమానికి కూడా గణిత పరంగా కూడా ఒక రకమైన ఆలోచన ఈ సందర్భంగా గమనించాం. సరే, రామచంద్రరావు గారు ఉత్తినే అన్నాం కదా మనం, చిట్టా రామచంద్రరావు గారు అంటాం కదా. అంకెలో 9 ప్రత్యేకత మీకు తెలుసు. పిల్లలకి సులువైన ఎక్కువ ఏంటంటే 9 ఎక్కువ చెప్తారు. 9 1 9, 9 2 10 వరుసనే 0 1 2 3 4 5 6 7 8 9 రాసి కింద 0 1 2 3 4 5 6 7 8 9 రాస్తే 9 ఎక్కువ వచ్చేస్తుంది కదా.